హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి ఈ పెసరలతోటి దోశ రెసిపీస్ అయితే తయారు చేస్తానండి. చాలా చాలా బాగుంటాయి. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక గ్లాసు సజ్జలు తీసుకోవాలి. ఒక గ్లాస్ అంటే చూడండి ఇలా ముప్పావు గ్లాసు ఇవి తీసుకొని మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే రైస్, ఈ రైస్ వచ్చి హాఫ్ కప్పు, అంటే మనం కప్పు తీసుకున్న గ్లాస్ తీసుకున్న హాఫ్ తీసుకోవాలి. అవి రెండు కలిపి నానబెట్టుకోవాలి. ఇప్పుడు పెసలు వచ్చేసి ఒక గ్లాసు, ఇవి సపరేట్ సపరేట్గా నానబెట్టుకోవాలి. ఇవి రెండు కూడా మంచిగా కడిగి పెట్టుకోవాలి. ఇలా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఈ వాటర్ వచ్చేసి పడబోసే విధంగా కాకుండా మళ్ళీ ఇవి నానబెట్టుకొని పిండి రుబ్బుకునేటప్పుడు ఇదే వాటర్ వేసి రుబ్బుకునే విధంగా అయితే ఉండాలి. నేనైతే ఒక 4 గంటలు అలా నానబెట్టేస్తున్నాను. చూస్తారు కదా, మంచిగా నానిపోయాయి పెసలు, అలాగే సజ్జలు, బియ్యం. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలి. అన్నీ కలుపుకుండా సపరేట్ సపరేట్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు నానబెట్టుకున్నాము కదా, ఫస్ట్ ఇవి అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇవి నానబెట్టుకున్నటువంటి ఈ వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఇలా పట్టుకున్నాము కదా, ఇందులోనే ఈ పెసలు కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. పిండి ఇలా పట్టుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసి ఇదంతా కూడా ఆ వాటర్ కూడా పిండిలో పోసుకుంటే మనకి ఇంకా ఎక్స్ట్రా వాటర్ పోయకుండా సరిపోతుంది. ఒకవేళ కావాలనుకుంటే కనుక వేసుకోవచ్చు. ఇప్పుడు రుబ్బుకున్న పిండిలో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ పిండి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకొని 4-5 గంటలైనా పిండిని కొంచెం పులియ పెట్టుకోవాలి. చూడండి, నేనైతే 2 అవర్స్ ఉంచాను. కొంచెం లైట్గా ఇట్లా పొంగినట్టుగా అయితే వచ్చింది. బాగా కంప్లీట్గా పొంగాలంటే 3-4 అవర్స్ అన్నా ఉంచుకోవాలి. అయితే నాకు ఇప్పుడు దోశలు వేయాలి ఇప్పుడు, అందువల్ల నేను ఒక 2 అవర్స్ మాత్రమే ఉంచేసుకున్నా. ఇప్పుడైతే దోశ వేసుకోవాలి. చూడండి, మంచిగా వచ్చేస్తుంది. కొంచెం లైట్గా పొంగింది పిండి, అయినా కూడా బాగా వస్తుంది. దోశ కంప్లీట్గా సిమ్ మీద పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు దోశ అయితే ఇలా ఉడికింది కదా, ఇప్పుడు ఈ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి ఇది కారం కలిపినటువంటి ఆయిల్. ఇది ఇప్పుడు మళ్ళీ రెండో సైడ్ తిప్పుకోవాలి. అలాగే రెండో దోశ. ఆనియన్స్ కానీ అల్లం ముక్కలు అట్లాంటివి ఏమైనా సరే మీకు కావాలనుకుంటే కనుక వేసుకోవచ్చు. చూడండి, ఇందులోకి నేనైతే చట్నీ చేయలేదు, ఇంట్లో ఇట్లా కర్రీ ఉంటే ఆ కర్రీ అయితే వేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఏ చట్నీతో అయినా కూడా టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి అందరూ కూడా. ఇంకో రెసిపీ అయితే తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడు మనకి పెసర దోశ మీద వేసుకోవడానికి అయితే ఇలా ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి, అలాగే కొత్తిమీర వేసుకోవాలి, అలాగే కారం వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి అయితే వాడట్లేదు. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఉడికించిన ఆలు, హాఫ్ స్పూన్ వరకు జీరా, కొంచెం లైట్గా పసుపు. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ముద్దగా రాకుండా ఇలా పొడి పొడిగా ఉండేలా చూసుకోవాలి. ఇట్లా మనం లైట్గా కలుపుకుంటే కనుక పొడి పొడిగా వస్తుంది, ముద్దగా రాకుండా. ఇప్పుడు దోశ వేసుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకున్నాక ఈ ఆలు అంత ఇలా చేసుకున్నాం కదా పొడి పొడిగా, ఇదంతా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి చుట్టూరా. ఇది రెండో సైడ్కి తిప్పకుండా ఇలానే ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ మనకి ఏదైనా దోశ పచ్చిగా ఉందనిపించినప్పుడు రెండు వైపులు కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి, దోశ అయితే మంచిగా కాలింది. ఇదండి మసాలా ఆనియన్ పెసర దోశ. చూడండి, చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే అదిరిపోద్ది. పుట్నాల పప్పు కొబ్బరి చట్నీ, అలాగే అల్లం చట్నీ. చూడండి, పెసర దోశ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే తయారు చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో పెసలు అయితే వేసుకోవాలి. పెసలు ఇలా పట్టుతూ ఉంటాయి కదా, ఇవి తీసుకొని ఒక గ్లాస్ వరకు తీసుకోవాలి. అంటే పెసలు వచ్చి ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, అటుకులు హాఫ్ గ్లాస్ తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా అంటే రెండు సపరేట్ సపరేట్గా క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ పోయాలి. ఇవి ఒక 2 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. పప్పు అన్నీ ఇలా నానబెట్టుకున్నాం కదా, ఈ నానబెట్టుకున్నటువంటి పప్పు ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి.
ఈ పెసలు నానబెట్టుకున్నటువంటి వాటరే వేసుకొని పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పెసలు ఇలా పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ అటుకులు వేసుకోవాలి. అంటే రెండు ఒకేసారి వేసుకోవద్దు, ముందు పెసలు పట్టుకున్నాక అప్పుడు ఈ అటుకులు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా పట్టుకున్నటువంటి పిండి అంతా కూడా బౌల్లో తీసుకోవాలి. మనకి దోశకు సరిపోయే విధంగా అయితే ఇప్పుడు దోశ బ్యాటర్ తయారు చేసుకోవాలి. కొంచెం ఒక 1 అవర్ అలా గ్యాప్ ఇవ్వాలి. దోశ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు కంప్లీట్గా సిమ్ మీద పెట్టేసుకోవాలి. దోశ పెనం అయితే ఎక్కువగా కాలనివ్వద్దు. అలాగే ఇక్కడ పెనం మీద ఉన్నటువంటి ఆయిల్ అంతా కూడా శుభ్రంగా తుడిచేసుకోవాలి. సిమ్ మీద ఉంటే కనుక మనకి దోశ వేసుకున్నప్పుడు మంచిగా ఇట్లా రుద్దడానికి కూడా బాగా వస్తుంది. అదే ఫుల్ ఆన్ మీద ఉంటే కనుక మనకి ఇలా వీలు పడదు, అలాగే దోశ కూడా సరిగా రాదన్నమాట. చూడండి ఇలా. ఇప్పుడు ఆయిల్ అయితే వేయొద్దు, అలాగే సిమ్ మీద మాత్రమే కాల్చుకోవాలి దోశ. ఒకవేళ ఆన్ మీద పెట్టుకున్నా కూడా ఈ పైన పచ్చిదనం ఉంది కదా, ఈ పచ్చిదనం కంప్లీట్గా అయిపోయిన దాకా మాత్రం దోశ మీద ఆయిల్ వేయొద్దు. అలాగే ఉల్లిపాయలు, నేనైతే ఓన్లీ ఉల్లిపాయల వరకు మాత్రమే వేస్తున్నా, ఇంక ఇవేమీ వేయట్లేదు. నేను కంప్లీట్గా సిమ్ మీద అయితే పెట్టుంది. ఇప్పుడు ఇలా పెనం తిప్పుకుంటూ నాలుగు పక్కలు కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ పైన పచ్చిదనం అంతా పోయింది. ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నాను, చుట్టూరు వేసుకోవాలి. ఇలా పెసలు అటుకులతోటి దోశ వేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇప్పుడు ఆన్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దోశ వేసుకుంటాము కదా, ఆ దోశ తీసాక ఇప్పుడు మళ్ళీ ఇలా ఆయిల్ అంతా కూడా ఇలా తుడిచేసుకొని కంప్లీట్గా సిమ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ దోశ వేసుకోవాలి. ప్రతి దోశ సిమ్ మీదే పెట్టుకోవాలి, ఆయిల్ లేకుండా తుడుచుకోవాలి, అప్పుడే ఇలా వస్తుంది. ఆనియన్స్ ఇలా నేను ఈ వీడియోలో చూపించినట్టుగా ఇలా ట్రై చేయండి, దోశలు మంచిగా వస్తాయి. పెసర అటుకలతో చేసినటువంటి దోశలు చాలా బాగా వస్తాయి. అంతే అండి, ప్రతి దోశని ఇలాగే తీసుకోవాలి. అందరు కూడా ట్రై చేయండి, తయారు చేయండి, చాలా బాగుంటుంది. Thank you, thank you for watching.